Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగజేయు మార్గంలో చక్కగా నడువుడి. చూడండి, ఎంత అద్భుతంగా మనకు అర్థమయ్యే రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా దర్శిస్తున్నాడు. మన అజ్ఞానాన్ని పక్కన పెట్టి, అజ్ఞానాన్ని విడిచిపెట్టి, దైవికమైనటువంటి జ్ఞానాల్లో మనం వెంబడిస్తూ ఆయనలో చక్కగా చూచుకుంటూ నడవాలి. అంటే యేసుక్రీస్తు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. ఆ మార్గంలోనే చక్కగా మనం నడిచినప్పుడు దేవాదేవుడు అద్భుతం చేస్తాడు. కాబట్టి ఈరోజు నీ సొంత తెలివితేటలు, ఆలోచన, సొంత తలంపులు వీటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు నువ్వు ఆయన మీద ఆధారపడి నడిస్తే ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. కాబట్టి ఆ తెలివి కలుగజేయు మార్గంలో చక్కగా నడువుడి అన్నాడు. అందులో నువ్వు చక్కగా నడిచినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్. మంచిది. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి బిడ్డను దర్శించి చక్కగా నీ మార్గంలో నడుచుకునే కృప వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.